అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి, అట్లనే కొంతమంది ఉన్నత అధికారులతోటి, ఇంటెలిజెన్స్ చీఫ్ తోటి ఆయన ఒక భేటీ అయిందట. ఆ భేటీలో రేవంత్ రెడ్డి 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి సర్వే చేయించినటువంటి రిపోర్ట్ని తీసుకున్నాడట. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత రేవంత్ రెడ్డి ఒక క్లారిటీలోకి వచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి రేవంత్ అన్న ఢిల్లీకి పోయినప్పుడు రేవంత్ అన్న ఢిల్లీలో చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం, సర్పంచ్ ఎన్నికలు పెట్టబోతున్నామని చెప్పి ఢిల్లీలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. హైకోర్టు కూడా ఈ నెల 30 తారీఖు లోపు సర్పంచ్ ఎన్నికలు పెట్టాల్సిందే, షెడ్యూల్ అయితే రావాల్సిందే అని చెప్పి హైకోర్టు కూడా ఒక సంచలనమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వము సర్పంచ్ ఎన్నికలు పెట్టడానికి రెడీ లేదు. ఎందుకు రేవంత్ అన్న భయపడుతున్నాడు సర్పంచ్ ఎలక్షన్స్ అంటే? ఇప్పుడు 30 తారీఖు లోపు సర్పంచ్ ఎన్నికలు పెట్టాల్సిందే, కానీ రేవంత్ అన్న వర్షన్లో సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు వద్దట. సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు పెడతారు మరి అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడతారట. ఇప్పటిదాకా సర్పంచ్ ఎన్నికలు ఉండేయట. మరి ఎట్లా, మరి పరిస్థితి ఏంది, ఎందుకు సర్పంచ్ ఎన్నికలు డిలే అవుతున్నాయి అని చెప్పి ఒకసారి మనం పూర్తి స్థాయిలో మాట్లాడితే, రేవంత్ అన్న ఇంటెలిజెన్స్ చీఫ్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఒక క్లారిటీలోకి వచ్చిండు. వాస్తవానికి 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో రేవంత్ అన్న ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ సర్వే ఇంటెలిజెన్స్ చీఫ్ తెచ్చి ఇచ్చిండు. సార్ ఇగో ఈ నియోజకవర్గంలో ఇట్లుంది పరిస్థితి, ఆ జిల్లాలో ఇట్లుంది పరిస్థితి, ఇప్పుడు ఎన్నికలు పెడితే ఈ విధంగా ఉండొచ్చు, ఇన్ని సీట్లు రావచ్చు, ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంది, ఊర్లో ఉన్నటువంటి జనం ప్రభుత్వాన్ని కొంత విమర్శిస్తున్నారు, తిడతా ఉన్నారు, సో కొంత ఇబ్బంది కావచ్చు. ఇక 6 గ్యారంటీల విషయంలో కూడా ప్రభుత్వం పైన కొంత జనాలు వ్యతిరేకంగా ఉన్నారు. యూరియా బత్తాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జనాలు చాలా దారుణంగా ప్రభుత్వాన్ని తిడతా ఉన్నారు, మిమ్మల్ని తిడతా ఉన్నారు. ఈ టైంలో ఎన్నికలు వద్దు, ఈ టైంలో ఎన్నికలు పెట్టినా కూడా ఫెయిల్ అయిపోతామని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినట్టున్నారు. రేవంత్ అన్న ఒక క్లారిటీలోకి వచ్చి ఇప్పుడు హైకోర్టులో ఒక పిటిషన్ వేయడానికి రెడీగా ఉన్నాడు రేవంత్ అన్న. ఆ పిటిషన్ ఏంటంటే, ఇప్పట్లో మేము ఎన్నికలు పెట్టము, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అయిపోయిన తర్వాత పెడతాం, అక్టోబర్ లాస్ట్ వీక్లో అయినా పర్లేదు, ఇప్పుడు మాత్రం ఎన్నికలు మేము పెట్టాం, ఇప్పుడు ఎన్నికలు పెట్టడానికి మేము రెడీ లేము, ఇంకొన్ని పని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఆ పనులు అయిపోయిన తర్వాత మేము ఎన్నికలు పెడతామని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడట. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా సబ్జెక్ట్లోకి వెళ్తే, ఇంకేం పనులు ఉన్నాయి? ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ వర్షంలో, కాంగ్రెస్ వర్షంలో వాళ్ళు చెప్తున్న మాట ఏంది? 6 గ్యారెంటీలు మొత్తం చేసేసినాం, 419 హామీలు కూడా పూర్తి చేసేసినాం, అంతా అయిపోయింది, ఏం ఇబ్బంది లేదనేటటువంటి తరహాలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి అన్నీ అయిపోయిన తర్వాత ఎన్నికలు పెట్టడానికి ఏంది వీళ్ళకు ఉన్నటువంటి బాధ ఏంది, ఇబ్బంది ఏంది అంటే, మీనాక్షి నటరాజన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చింది. మీనాక్షి నటరాజను ఆమె దాదాపు 7 నియోజకవర్గాలలో పాదయాత్ర చేసింది. ఆమె పాదయాత్ర చేసేటటువంటి గ్రౌండ్ రియాలిటీ రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. ఆమె పాదయాత్ర చేస్తున్నప్పుడు కొంతమంది రైతులు వచ్చి కలిసిర్రు, మహిళలు వచ్చి కలిసిర్రు, వృద్ధులు వచ్చి కలిసిర్రు, ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి కలిసిర్రు, నిరుద్యోగులు వచ్చి కలిసిర్రు, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు, ప్రభుత్వంలో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు చెప్పుకున్నారు. ప్రభుత్వం రాకంటే ముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఎన్ని హామీలు ఇచ్చిండు, బీసీ డిక్లరేషను, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాం, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం, జాబ్ నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్లు ఎన్ని చెప్పిండో అవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ గుర్తు చేసిర్రు జనం. మేడం ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు, వచ్చిన తర్వాత ఏం చక్కగా చేయలే, రుణమాఫీ కూడా మా కాన్స్టిట్యున్సీలో చక్కగా కాలేదు, రుణమాఫీ కూడా చాలా పైసలు ఇంకా పెండింగ్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి, 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు పోయి బ్యాంకులో కట్టుర్రి, మేము 2 లక్షలు మాఫీ చేస్తామంటే చాలా మంది నమ్మి బ్యాంకులో పైసలు కట్టినాం, ఇప్పటిదాకా మాకు రుణమాఫీ కూడా కాలేదని చెప్పి మీనాక్షి నటరాజన్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. చెప్పినటువంటి నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ గ్రౌండ్ రియాలిటీ మొత్తం కూడా తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ గ్రౌండ్ రియాలిటీకి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఢిల్లీకి పంపించింది. ఈ 7 నియోజకవర్గాలలో ఇట్లుంది పరిస్థితి, ఈ నియోజకవర్గంలో ప్రభుత్వాన్ని విమర్శిస్తారు, తిడతారు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తారు, యో ఈడ ఇన్ని పథకాలు వచ్చినాయి, ఇన్ని పథకాలు రావాలి ఇంకా అని చెప్పి మొత్తం గ్రౌండ్ రియాలిటీ మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి పంపించారు. ఆ ఢిల్లీకి పంపించినటువంటి రిపోర్ట్ ఇప్పుడు రేవంత్ అన్న దగ్గరకు వచ్చింది. ఆ రిపోర్ట్ని చూసినటువంటి రేవంత్ అన్న ఒక క్లారిటీలోకి వచ్చిండు, ఇప్పుడు ఎన్నికలు వద్దు, ఇప్పుడు ఎన్నికలలో పోతే పక్కా ఫెయిల్ అవుతాం, పక్కా మన దుకాణం బంద్ అవుతుంది, ఇబ్బంది పడతాం, కాబట్టి ఇప్పుడు ఎన్నికలు పెట్టొద్దు అనేటటువంటి క్లారిటీలోకి రేవంత్ అన్న వచ్చినట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం ఇదొకటి. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పాదయాత్ర చేసిండు. ఆయన చేసినటువంటి పాదయాత్రకు సంబంధించిన రిపోర్ట్ కూడా ఢిల్లీకి పంపించారు. ఆ రిపోర్ట్ కూడా రేవంత్ అన్న దగ్గరకు వచ్చిందట. తర్వాత ఢిల్లీ హైకమాండు ప్రభుత్వం పైన ఒక సర్వే చేయించారు. 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో రేవంత్ రెడ్డి పైన ఎట్లుంది పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా జనం, ప్రభుత్వం పైన జనం అసంతృప్తితో ఉన్నారా, కోపంతో ఉన్నారా, ఇబ్బందితో ఉన్నారా, ఏంది పరిస్థితి అని చెప్పి హైకమాండ్ కూడా సర్వే చేపిస్తే హైకమాండ్ సర్వేలో కూడా రేవంత్ రెడ్డికి చాలా నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు రేవంత్ అన్న ఒక పూర్తి స్థాయి క్లారిటీలోకి వచ్చిండు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే పక్కా ఫెయిల్ అవుతాం, ఇప్పుడు ఎన్నికలు పెడితే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం, కాబట్టి ఇప్పుడు వద్దు అని చెప్పి రేవంత్ అన్న రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత క్లారిటీలోకి వచ్చి ఇప్పుడు ఎన్నికలు అంటేనే భయపడుతున్నాడు అన్న. ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేయబోతుర్రు, ఈ నెల మేము ఎన్నికలు పెట్టలేము, నెక్స్ట్ మంత్ కూడా కొంత మాకు టైం కావాలి, ఇప్పటికిప్పుడు అంటే మాకు కాదు, అక్టోబర్ లాస్ట్ వీక్లో ఏమైనా ప్లాన్ చేస్తాం ఎన్నికలు పెట్టాలంటే, అది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాతనే ఏమైనా ప్లాన్ చేయగలుగుతాం తప్ప అంతకంటే ముందు మేము ఎలక్షన్స్ పెట్టలేం. రేవంత్ అన్న వర్షన్ ఇది. నిన్న ఇంటెలిజెన్స్ అధికారులతో మాట్లాడిండట, తర్వాత సెక్రటేరియట్లో అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి, సీతక్క, కొండా సురేఖ, తర్వాత శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇట్లా మంత్రులందరూ కూర్చొని నిన్న చర్చ పెట్టుకున్నారు. సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు పెడదాం, ఏం పరిస్థితి అని చెప్పి. రేవంత్ అన్నకు ఉన్నటువంటి ఇంకో పెద్ద బాధ ఏంది చెప్పనా, పెద్ద ఇబ్బంది ఏంది చెప్పనా, పాత సర్పంచ్లు అందరూ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తున్నారు. పాత సర్పంచ్లు అందరూ రేవంత్ అన్నని తిడుతుర్రు. అరే మాకు ఇవ్వాల్సిన బిల్లులే ఇప్పటిదాకా ఇయ్యలే, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఎట్లా పెడతారు, ఎన్నికలను మేము అడ్డుకుంటాం, ఎన్నికలను మేము ముందుకు పోనీయమని చెప్పి పాతోళ్ళు చెప్తున్నటువంటి మాట. కొంతమంది సెక్రటరీ ఉంటారు కదా, గ్రామ పంచాయతీ సంబంధించిన సెక్రటరీ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళే నడుపుతున్నారు మొత్తం గ్రామ పంచాయతీ అంతా. ఆ సెక్రటరీ వాళ్ళ ఎమ్మెల్యేలకు లేఖలు రాస్తుర్రు, మంత్రులకు లేఖలు రాస్తుర్రు. సరే ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది, బతుకమ్మ పండుగ చీరలు ఇయ్యనీకి కూడా మా దగ్గర పైసలు లేవు, బడ్జెట్ లేదు. తర్వాత బతుకమ్మకు ఒక కుంట ఏర్పాటు చేయాలి. ఇప్పుడు చెరువులు ఉంటాయి, బాగా నిండుంటాయి చెరువులు, డేంజర్ జోన్లో కొన్ని చెరువులు ఉంటాయి, ఆ దగ్గర దగ్గర కూడా పోలేరు, ఎందుకంటే జారుతుంది, లోపల పడతారు. కాబట్టి చిన్న చిన్నగా ఓ పాండ్స్ ఏర్పాటు చేస్తారు, జేసీబీతో తవ్వించి మధ్యలో ఒక పరదేసి ఆ పరదలో నీళ్లు పోసి అట్లా బతుకమ్మ ఆడతారు. నార్మల్గా ఒక చిన్న కుంటలాగా తయారు చేస్తారు. ఏది ఒక నార్మల్ కుంట అంటే ఒక 2-3 రోజులు, ఒక 5-6 రోజులు ఆ బతుకమ్మ ఆడడానికి ఆర్టిఫిషియల్గా అట్లా కుంట తయారు చేసి అట్లా కూడా పైసలు లేవు. ఇప్పుడు మళ్ళీ బతుకమ్మ సీజన్ లైట్లు వేపియాలి, డెక్కు బాక్సులు ఉంటాయి, తర్వాత ముగ్గులు పోయాలి, తర్వాత గెస్ట్లు వస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వస్తారు, వాళ్ళందరూ వచ్చి బతుకమ్మ చీరలు పంచుతారు, అక్కడికి వస్తారు, బతుకమ్మ హడావిడి సంబరాలన్నీ చూస్తారు, వాళ్ళు కూడా పాల్గొంటారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు అసలు బడ్జెట్ లేదు గ్రామ పంచాయతీలో, అందరూ లేఖ రాస్తారు ఎమ్మెల్యేలకు, సెక్రటరియట్లు అందరూ, సార్ మా దగ్గర పైసలు లేవు, బడ్జెట్ లేదు, గ్రామ పంచాయతీ అంతా నిల్లుంది, సీసీ రోడ్లు వేయాలంటే కూడా పైసలు లేవు, మోరేయాలంటే పైసలు లేవు, మా పరిస్థితి ఏంది? వాళ్ళు అట్లా లేఖలు రాస్తుర్రు. పాత సర్పంచులేమో బీఆర్ఎస్ హయాంలో ఉండాల్సినటువంటి బిల్లులు అప్పుడు వాళ్ళు ఇయ్యలే, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఒక సంవత్సరం మొత్తం పనిచేసినాం, ఇప్పటిదాకా మాకు బిల్లులు ఇయ్యలే. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం ఏమంటుంది, సర్పంచ్లకు బిల్లులు మేము ఇయ్యలేము, అవన్నీ బీఆర్ఎస్ హయాంలో పనిచేసినటువంటి బిల్లులు కేసీఆర్ని అడుక్కోరని చెప్తున్నారట. ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి తెలంగాణకు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కేసీఆర్ ఎట్లా ఇస్తాడు? పార్టీలు మారినాయి అంతే, ప్రభుత్వం మారలే కదా. ఇప్పుడు తెలంగాణ మారలే, తెలంగాణ తెలంగాణే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులు సేమ్ ఉన్నారు, ప్రభుత్వం సేమ్ ఉంది, అన్ని సేమ్. గవర్నమెంట్ అంటే ఒకటే కదా, తెలంగాణ గవర్నమెంటు. గవర్నమెంట్లో పార్టీలు చేంజ్ అయినాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉండే బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. వ్యక్తులు మారిరు, పార్టీలు మారినాయి తప్ప రాష్ట్రం మారలే కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు మారలే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు మారలే కదా, సేమ్ ఉన్నాయి. అప్పట్లో కేసీఆర్ ఉన్నప్పుడు ఇయ్యలే, బిల్లులు ఇయ్యలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా బిల్లులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. సర్పంచ్లు అందరూ ఇబ్బంది పడుతుర్రు, సర్పంచ్ అందరూ ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి. Not only సర్పంచులు, మధ్యాహ్న భోజనం వండుతారు కదా స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో, వాళ్ళకు కూడా ఇప్పటిదాకా బిల్లులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు. అంగన్వాడీలో ఉన్నటువంటి వాళ్ళు, ఫుడ్ వండేటోళ్ళు. తర్వాత కొంతమంది బడా బడా కాంట్రాక్టర్లు, రోడ్లు వేయించిన వాళ్ళు, గవర్నమెంట్ స్కూల్ కట్టిన వాళ్ళు, కాలేజీలు కట్టిన వాళ్ళు, తర్వాత ఇట్లా కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బిల్లులు రాలే. వాళ్ళు సెక్రటరియట్ దాకా పోయిర్రు, భట్టి విక్రమార్క ఆఫీస్ దాకా పోయిర్రు. బట్టన ఆఫీస్ పోతే బట్టన ఆఫీస్లో మాకు 10% కమిషన్ కావాలి, 5% కమిషన్ కావాలని అడిగిరట. ఈ కమిషన్ చర్చ అసెంబ్లీలో పెద్ద ఎత్తున నడిచింది.
ఇవన్నీ కూడా మనకు వినబడ్డాయి. కాబట్టి మొత్తానికి సర్వే రిపోర్టు రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చింది. ఇంటెలిజెన్స్ సర్వే అయినా, మీనాక్షి నటరాజన్ సర్వే అయినా, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సర్వే అయినా, హైకమాండ్ సర్వే అయినా రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చింది. రేవంత్ రెడ్డి చేతిలో సర్వే రిపోర్ట్ ఉంది. ఆ సర్వే రిపోర్ట్ని చూసినటువంటి రేవంత్ రెడ్డి క్లారిటీలోకి వచ్చిండు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఫెయిల్ అవుతాం, ఇప్పుడు ఎన్నికలు పెడితే ఇబ్బంది పడతాం, ఇప్పుడు మాకు వద్దు, ఏ ఎన్నిక వద్దు అనేటటువంటి క్లారిటీలోకి రేవంత్ అన్న వచ్చిండు. కాబట్టి మ్యాక్సిమం సర్పంచ్ ఎన్నికలు వాయిదా ఇప్పుడు ఉండకపోవచ్చు. సర్పంచ్ ఎన్నికలను క్లోజ్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడదామనేటటువంటి క్లారిటీలో ప్రభుత్వం ఉన్నట్టుగా, రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, ఏం చేస్తారు, ఏం జరగబోతుంది అనేది కూడా చూద్దాం.